ఉన్నటువంటి కునారిల్లిపోతున్నటువంటి వక్ఫ్ మీకు ఆస్తుల్ని కబ్జా చేస్తుంది, అన్యాక్రాంతం చేస్తుంది అని చెప్పే మాట అసలు హాస్యాస్పదమైనటువంటి మాట. అయితే యథార్థం తెలియని విధంగా వీళ్ళు మాట్లాడేటువంటి మాట అండి. ఇక రెండవది ఏంటంటే, ఈరోజు ఏ బిల్ అయితే మనకు ప్రభుత్వం ప్రవేశపెట్టిందో, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2024 పేరుతో, ఆ బిల్లు పూర్తిగా కూడా ఒక రకంగా చెప్పాలంటే ముస్లిం సమాజాన్ని ఆర్థికంగా కూడా బలహీనపరచాలనేటువంటి బిల్ అండి. ఈ మాట స్పష్టంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఈ బిల్లు ముస్లింల ప్రయోజనం కోసం తీసుకొచ్చాము, ముస్లింలకు వక్ఫ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది ముస్లింలో పేదవాళ్ళకి ఏం జరగడం లేదు, వక్ఫ్ తరఫున ఏ విధమైన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లేవు, ఏ విధంగా కూడా ఎవరికి చదివించేటువంటి పరిస్థితి లేదు, అలాగే హాస్పిటల్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ఇదంతా కూడా కేవలం ముస్లింల యొక్క కంటి తుడుపు చర్య కోసం, లేదంటే ముస్లింల్లో అవగాహన లేని వారికి బుజ్జగించడం కోసం చెప్పేటువంటి మాటలు తప్ప ఇందులో యథార్థత ఎంత మాత్రం లేదండి. ముఖ్యంగా ఒకవేళ మీరు అంతే ప్రయోజనం చేకూర్చాలి ముస్లింలకి అనుకుంటే, ముస్లింల యొక్క జనాభా దామాషా ప్రకారంగా మీరు రాజకీయ రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, మరి ఏ రంగంలో అయినా సరే వారికి ఎంతవరకు ప్రాతినిధ్యం కల్పించారు ఇప్పటివరకు ఈ 10-12 సంవత్సరాల్లో? ఇది అందరూ చూడాలి, అందరూ మాట్లాడాలి ఈ విషయాన్ని. ఎంతవరకు ప్రాతినిధ్యం ఇచ్చారు, ఏ విషయంలో ప్రాతినిధ్యం ఇచ్చారు? పార్లమెంట్లో ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు జరిగిందో ఆ ప్రభుత్వంలో ఎంతమంది ముస్లిం మైనారిటీలు ఎంపీలుగా ఉన్నారు, ఎంతమంది మినిస్టర్స్ ఉన్నారు? కాబట్టి ఇక్కడ మేము ముస్లింలను మెరుగుపరచడం కోసం, ముస్లింల యొక్క భవిష్యత్తును బంగారు మయం చేయడం కోసం మేమేమో ఇది చేస్తున్నామని చెప్పడం ఏదైతే ఉందో ఇది ఒక రకంగా చెప్పాలంటే అది ఒక అబద్ధపు ప్రచారం.
ఒక ఇంటరప్షన్ అండి. ఇప్పుడు ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ముస్లింలు కష్టార్జితమైనది, పూర్వీకులు ఇచ్చిన కష్టార్జితం ఆస్తులు అవి ఇంకా ఈ పరంపర సాగుతూనే ఉందా? ఇప్పుడు కూడా వక్ఫ్ చేస్తున్నారా ప్రజలు వాళ్ళ కష్టార్జితం ద్వారా?
వక్ఫ్ అనేది ఇప్పటిది కాదండి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నప్పటి నుంచి వక్ఫ్ అనేటువంటిది ఉందండి. ఉదాహరణకి మక్కా నుంచి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా వెళ్ళారు. మదీనాలో అక్కడ మస్జిద్ నిర్మించాలి. మస్జిద్ నిర్మించేటప్పుడు ఒంటె ఎక్కడ ఆగుతుందో అక్కడ మస్జిద్ నిర్మించాలని చెప్పి నిర్ణయించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒంటెని వదిలిన తర్వాత ఆ ఒంటె వెళ్ళి ఒక ప్లేస్లో కూర్చుంది.
ఆ ప్లేస్లో కూర్చున్న తర్వాత ఆ ప్లేస్ని అది అనాథలదనమాట ఆ ప్లేస్. అప్పుడు ఆ ప్లేస్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారంటే, అనాథల పిల్లలు కూడా వాళ్ళు ఏమన్నారంటే మేము ఇచ్చేస్తా ఉన్నారు. లేదు లేదు, దీనికి ధర కట్టండి అని చెప్పి అప్పటి మార్కెట్ వాల్యూ ఆ స్థలానికి కట్టి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనాథలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ ధనాన్ని చెల్లించి ఆ తర్వాత అక్కడ మస్జిద్ నిర్మించడం జరిగింది. అది వక్ఫ్ చేయడం జరిగింది.
ఓకే.
అది జరిగింది. అలాగే సౌదీలో లేదు, టర్కీలో లేదు, అక్కడ లేదని చెప్పి మళ్ళీ అదొక ప్రచారం జరుగుతుంది.
అవును. మిగతా దేశాల్లో లేదు.
వాస్తవానికి అన్ని చోట్ల కూడా వక్ఫ్ అనేది ఉందండి.
బోర్డ్. ఓకే.
ఉదాహరణకి మీరు మక్కా వెళ్తే మక్కాలో కాబతుల్లా దగ్గరలో అప్పటి ప్రవక్త వారి సహచరులు ఎవరైతే ఉన్నారో ఉస్మాన్ గనీ రజిల్లాను కానీ వీళ్ళందరూ ఏదైతే ప్రాపర్టీస్ ఇచ్చారో ఆ ప్రాపర్టీస్ అక్కడ ఉన్నాయి. మదీనాలో ఉన్నాయి ప్రాపర్టీస్. ఆ ప్రాపర్టీస్ వల్ల వచ్చే ఇన్కమ్ అంతా కూడా ముస్లింలు వారి యొక్క బాగోగుల కోసం ఉపయోగిస్తుంది ప్రభుత్వం. ఎక్కడ కూడా అందులో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు, జోక్యం చేసుకోరు. కాబట్టి ఏంటంటే తెలియని ప్రజానికానికి ప్రచారాల ద్వారా విష ప్రచారం చేస్తూ దీని నెరేటివ్ని ఇంకో రకంగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందండి. వక్ఫ్ అనేది కొత్తది కాదు.
ఓకే.
రెండో విషయం ఏంటంటే ఏదైతే పూర్వీకులు ఆస్తులు ఇచ్చారో అలాగే ఇప్పటికి కూడా ఇస్తున్నారు చాలామంది, ఇస్తారు కూడా. ఎందుకంటే అది ఒక పుణ్యం కోసం, ఆఖిరత్ అంటే దైవ ప్రసన్నత కోసం తాము సంపాదించినటువంటి ఆస్తిలో పిల్లలకి, భార్యకి అందరికీ వాటాలు ఇచ్చేసిన తర్వాత తనకు సంబంధించినటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని దాన ధర్మాలు చేసేటువంటి స్వేచ్ఛ అన్ని మతాల్లో ఉంది పుణ్యం కోసం. ఆ విధంగా ఆస్తులు కొంతమంది బిల్డింగ్లు ఇస్తే కొంతమంది పొలాలు ఇస్తారు, స్థలాలు ఇస్తారు. ఈ విధంగా ఇప్పటికి కూడా జరుగుతుంది.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పివి నరసింహారావు ఆయన హయాంలో ఒక చట్టం చేయడం జరిగింది. ఏ స్థలం అయితే వక్ఫ్ బోర్డు తమది అంటుందో ఆ స్థలం వక్ఫ్ బోర్డుకి చెందుతుంది. ఇది దారుణమైన ఆయన హయాంలో జరిగిన చట్టం. దాని ద్వారా నిన్న పార్లమెంట్లో అమిత్ షా ఢిల్లీలో వివిఐపి వాళ్ళ ప్రాపర్టీస్ 100 పైచీలకు వక్ఫ్ బోర్డు తీసేసుకుందని ఆయన ఆరోపిస్తున్నారు. అందులో వాస్తవం ఉందంటారా?
ఇది పూర్తిగా అసంబద్ధమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ప్రధానంగా చెప్పాల్సిన మాట ఏంటంటే వక్ఫ్ ఎక్కడ చేపెట్టిందో అది అక్కడ ఆస్తి అయిపోతుంది తనది అనేటువంటిది పచ్చి అబద్ధం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులు ఇప్పటికీ 80% అన్యాక్రాంతమై ఉన్నాయి. దీంట్లో ఉన్నటువంటి అన్యాక్రాంతమైనటువంటి ఆస్తుల్లో సింహభాగం, ఇంత భాగం అని కాదు, సింహభాగం ముస్లింల చేతుల్లో లేదండి, ముస్లిమేతర చేతుల్లో ఉంది, ముస్లిమేతర చేతుల్లో ఉంది. అలాగే ఎవరైతే దేశానికే ప్రపంచానికే కుబేర్లని అని చెప్పబడతారో వాళ్ళ ప్యాలెస్లు కూడా వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తుల్లోనే, భూముల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎవరో దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు అంటే ముఖ్యంగా ఏ లక్ష్యం కోసం అయితే ముస్లింలు పూర్వీకులు ఆ యొక్క ఆస్తులు ఇచ్చారో ఆ లక్ష్యం నెరవేరడం లేదు. అది వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి లూప్ హోల్స్ కానీ, లేకపోతే అవినీతి కానీ, లేదంటే వక్ఫ్ ఆస్తుల్ని అడిగేటువంటి నాదుడు సరిగా లేడు కాబట్టి ఎవరైతే ఏలుతున్నారో వాళ్ళు లాక్కోవడం కానీ, ఏదైనప్పటికీ కూడా అది కర్ర ఉన్నవాడిదే బర్రె అన్నట్టుగా ప్రస్తుతం వక్ఫ్ పరిస్థితి ఉంది.